హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఓడితల ప్రణవ్ ఆధ్వర్యంలో చల్లూరు విశ్వబ్రాహ్మణులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన 20 విశ్వబ్రాహ్మణ కుటుంబాలు హుజూరాబాద్ విశ్వకర్మ స్టేట్ యూత్ ప్రెసిడెంట్ ఉదారపు నరసింహాచారి ఆధ్వర్యంలో శనివారం రోజున హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ నివాస గృహంలో కాంగ్రెస్ కండువ కప్పి పార్టీలోకి మహిళల కార్యకర్తలను ఆహ్వానించారు. అనంతరం ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని, అలాగే విశ్వబ్రాహ్మణుల సమస్యలను తీర్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఉందని, నిరుపేదలను గుర్తించి వారికి రావాల్సిన సంక్షేమ పథకాలను అందించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడు ముందుంటారని, నిరుపేదలు ఎప్పుడు అధైర్యపడవద్దని, మీకు ఎల్లప్పుడూ ఎలాంటి ఆపద వచ్చినా మీకు అండగా కాంగ్రెస్ పార్టీ మేము ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ మాజీ మున్సిపల్ చైర్మన్ విజయ్ కుమార్, అతిథి డెవలపర్స్ అధినేత కోమిడి రాకేష్ రెడ్డి, చల్లూరు గ్రామ శాఖ అధ్యక్షులు కుమారస్వామి, మధుసూదన్, చల్లూరు విశ్వకర్మ విలేజ్ ప్రెసిడెంట్ పరిపూర్ణాచారి, రామ్మూర్తి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. రవాణా గారి నాయకత్వం, ప్రణవ్ గారి నాయకత్వం.